ఓకే, పట్టుకోడు.
ఏయ్ జరుగు. చేసిన అన్ని ఆకులు ఇస్తర్లో పెట్టేసేమ్మా.
ఇగో అందరూ ఉంది కింద.
ఏంది పూలు సరే, గరిట్లేవి
లేదు, ఎవరు లేరు అలా.
ఇగో విడిగా పెట్టు. ఇది జీడిపప్పు మాత్రం తగిలితే కానీ మాట అండు గణపతి.
ఏం పెట్టాడు?
ఏంది అది మూత కాలిపోతుంది అది. అట్లే గరితో పెట్టానైనా పైకి ఎత్తకుండా ఎత్తాడు పెడతావు.
ఎద్దులు
ఏంది
నీకు
ఏమన్నదా?
ఏంది కట్టు పొంగలి.
అయ్యో
ఏ ఆకులు దొక్కకు. ఏ అమ్మా ఏడో కుడు ఉంది పెట్టు.
అవి బాగా
ఒకటి పెట్టు అక్కడ అంటున్నా.
వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళు ఎట్ట పెడతా?
పెట్టేశారు కదా, ఇబ్బంది ఏం లేదు. ఒకటి పెట్టు.
ఆహా, గమ్ముండవు నువ్వు.
సరేలే. పులిహోర, సేమియా పాయసాలు, కట్టు పొంగలి, దద్దోజనము, ఉండ్రాళ్ళు, మాలలు, గజమాల, పరుస.
ఓ రాజమాత, పోయి వీటి గరిటలు ఉంటే తీసుకురాపో.
Bluetooth mode.
అరే ఒక్క నిమిషం పాటలు పెట్టబాకరా, కాపీ రైట్స్ పడతాయి నాకు వీడియోలో.
ఏం కాపీ
ఏదన్నా సాంగ్ Record song record అయితే కాపీ రైట్స్ పడతాయరా వీడియోలో.
Connected.
ఒక్క నిమిషం,
అట్లాగే.
కడ్డీలో వెలిగించేసేని సరిపోతాయా?
ఏంది మామ?
ఆయనకి మనస్ఫూర్తిగా సరిపోతాయా అంటున్నా.
పంచే పంచే కదా ఇప్పుడు.
అది కాలిపోతున్నాయి, కొంచెం చూసుకో, చుక్కుమంటది. ఎన్ని గంటలకే?
ఫోన్ చేస్తా తొమ్మిది పది అవుద్ది. డీజే వచ్చిందంటే ఎత్తినట్టు లెక్క.
సరే
ఫోన్ చేస్తా రండి.
సరే, నీకు వెయ్యి రూపాయలు రాసిల్లా, విడిగా రెండు వేలు ఇచ్చిల్లా, ఆ రెండు వేలు కూడా ఆ డీజే వాళ్ళకి ఎవరో ఒకరికి ఇచ్చేయి. వెయ్యి రూపాయలే నేను ఇచ్చినట్టు రాసుకో, మూడు వేలు ఇచ్చినట్టు రాసుకోకుండా, సరేనా? రెండు వేల రూపాయలు కొన్ని ఎవరికైనా ఇచ్చేయి, ఎవరికో ఇస్తారు కదా నువ్వు వడ్డీలకి ఎవరికో ఇస్తారు కదా, ఎవరికి ఇచ్చి.
మీకొద్దా?
నీకు ఆడండి వచ్చి ఒక ఐదు వందలు ఎత్తుకోపోతాలేరా.
ఫోన్ చేస్తాలే మామ, అన్నీ అయిపోయింది.
అది నేను ఇచ్చిన డబ్బులు అంతా రాయకుండా ఒక వెయ్యి రూపాయలే ఇచ్చినట్టు రాయి చందా కింద అని చెప్తున్నా.
Technology.
చందా వెయ్యి రూపాయలే రాయి, పై డబ్బులు రాయొద్దు. అది
Oh my God. రెండు లడ్లే
కొబ్బరికాయ ఏడు కొడుదూరా. రే సాయి ట్రా,
ఏంది
దీపం
అది ఆ పక్క పక్క కొంచెం ముందుకు జరుపు,
ముందుకి బొమ్మకి అంతా.
ఆ అమ్మకు తగలుతుంది చూడు, చెప్పు ముందుగానే.
మా వెనకాల అది ఉంది మా.
మీ ఇంటికాడ గణపతి ఉంటే ఏడ పెద్ద గణపతి లేదు చిన్న గణపతి పెడతారా? ఒక కడ్డీ ఆడ పెట్టాలంట, పెట్టుకో ప్యాకెట్ తెచ్చుకొని. మా చంటిగాడి గణపతి ఆయన ఫ్రీ కడ్డీలు పంచి కట్టుకుంటే తప్పదు ఇంకా. అయ్యో ఏడంతా కొంచెం కొబ్బరి నీళ్ళు అయ్యి ఉంటాయి కదా.
కొంచెం గట్ల ఆరు
స్వామి వారికి ఉభయం.
ఎండ వచ్చేసింది.
ఏనా కనుక్కున్నా? కనుక్కున్నావా?
అలా ఒక ఒకటే తినకూడదు, తలా ఒక
సర్లే, ఇబ్బంది ఏం లేదు. ఏంది కొబ్బరికాయలు అన్నిసార్లు కొడుతున్నావా?
బాగానే ఉంటారా ఏముందా
రేయ్ అమ్ములకి
పోయినసారి నీతో గొడవ
దెబ్బగా పగలాలి కాయి.
ఇద్దరు కలిసి వాడినే దిగారు డీజే వాడిని హరిని. ఇద్దరు దిగి లాస్ట్ ఇద్దరు ఇద్దరు తగ్గు తగ్గు పెట్టేసుకున్నారు.
ఆడ కాదురా, అటు పెట్టురా, ఎట్రా
కొట్టాను, రెండు దెబ్బలు పడింది.
పెట్టుకో.
కావాలంటే ఆపుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆపేసి బండి.
నిలబెట్టేసి
ఇది వెనక లెక్కే కదా పక్క ఇదే. ఇది నువ్వు చెప్పే ప్రకారం అయితే అది వెనక పక్క ఇది
మీరు ఎత్తుకొని పోయేది వేరు,
ఎట్లా పెట్టి పోయేది వేరు అనేది, ఎట్లా పెట్టి తిరిగేది అదైతే బాగా తిరగచ్చు.
ఏదో పది మంది మనం మోస్తున్నావా? పదహారు వేలు ఇచ్చే వాడికి పదిహేను వేలు
ఏడ పెట్టి ఇంకా ఏడోడా ఏడోడా
ఏడా ఆడిస్తాం, ఆడే ఆడిస్తాం.
దమ్లేదా నువ్వు ఒకటి మైత్రి ఒకటి తీసుకో.
ఏడు అసలు ఏడోడు ఎరకి డీజే పెట్టి అవతల పెట్టి ఈరోజు హరిగౌడు కానీ ఇంటే ఎరకి డీజే పెట్టేసినోడు
సరిగ్గా ఎందుకో మీ హరిగాడు నచ్చ దింగేదానికా?
పెట్టేసినోడు కదా.
అయిపోయింది అయిపోయింది పోండి పోండి అనేదానికా?
గం గణాధిపతయే నమః.
కావాల్సింది చేసింది ఆ మనిషే. కొన్ని ట్రాక్టర్ రేపట్టి ఆపాదించింది హరి ఆ మనిషే.
నేను మాట్లాడుకుంటున్నాడు,
ఏంది మాట్లాడింది సినిమా కాడు దానికని చెప్పినా నేను.
నేను ఆడ గొడవ వేసుకుని వస్తా.
ఉండలు తెంగుతున్నాడు, అందుకే ఎగదింగిచ్చింది కావాల్సిందిగా.
ఓ మోటరీ వాళ్ళు నిన్న అయిపోయింది,
అది టెంకాయ పగలలేదు.
ఇంకా డబ్బులు
పగలలేదు ఆల్రెడీ, వేడికి లేదు.
ఫోన్ చేయమన్నాడు అడిగాడు.
అక్కడే కొట్టు, కరెక్ట్గా వచ్చేస్తుంది.
నేను చేసి అడిగి వీళ్ళే మాట్లాడుకుంటున్నాను మళ్ళీ ఏం మళ్ళీ
పత్రం పగలాల,
మాట అంటే మాటగానే ఉండాలి మామ. నాకు టైం అయిపోయింది, పన్నెండు అయిందంటే
అది ఆల్రెడీ పగిలిపోయింది రే.
పదమూడు వేలు పద్నాలుగు వేలు దెంగతా కూడా ఒక ఐదు గంటలు పెట్టలేరా?
దేవుడు ఎప్పుడు వస్తారు?
తొమ్మిదికి రమ్మన్నా.
హారతి ఇచ్చేయండి.
అరే లోపల డీజే వస్తుంది.
గంట పెట్టలా వీళ్ళు.
మీదేనా?
తీసుకోండి. రే ఆ రోల్ది అది పత్రం ఉంది పక్కన పెట్టు, కాలు తగులుకుంటుంది ఎవరికైనా. ఆ మూల పెట్టు, ఆడ పెట్టు. తల్లి మల్లుడు వచ్చాడు నీకంటే ముందు నా ఇంటికి.
బాబాయ్. అవునా?
ఒరే కొండ నీ కూతురు లేర్రా అంటే ఇంట్లో ఉన్నారు బావా మావా అన్నాడు.
ఓడాడ్రా?
ఎటుపోయాడు వాడికే తెలీదు.
ఏ మోక్షి
గెండ్లు లేడానికి వెళ్ళినట్టున్నాడు.
గంటలకి ఆడపోయాడు, ఇంట్లో పోయి ఉంటాడు. పోయి ఉంటే
ఏదో ఏం చేస్తున్నారు? పులుసు అన్నావు, సముద్రానికి పోతల్లా?
అక్కడికి
పెరుగన్నం పులుసు.
ఎన్ని గంటలకు అది బొమ్మనెత్తారా?
పది గంటలకంటే డీజే వస్తే ఇంకెత్తుతున్నట్టంట.
తొమ్మిది గంటలకి డీజే వస్తుందంట.
పది గంటలకు
అదైతే నైట్ పెట్టింటే డీజే.
నైట్ అంటే సముద్రానికి ఎవడు పోతాడు? మీ నాయన పోతాడా?
సముద్రం దాకా పోదు డీజే.
డీజే పోదు, బొమ్మ పోవాలి కదా.
డాన్స్ చేసేవాళ్ళు బొమ్మ కదలాలి కదా.
డీజే ఆగిపోద్ది, మరి బొమ్మ ఆడిగిపోద్ది.
చెప్పండి.
భలే చెప్తావే నువ్వా. సరే నేను ఇంటికి వెళ్తున్నాను, అక్కడే ఉన్నారు, మీరు పని చేసుకొని రండి.
ఆ?
ఎవరున్నారు?
ఎవరు పంచ వాళ్ళు పంచుతారు.
వాళ్ళు పంచితే కొంచెం కొంచెం తీసి పెట్టేసుకున్నారు కదా.
ఫోటో తీసుకుందాం.
ఏందమ్మా?